మనకి CTC చాలా ఎక్కువ ఇచ్చారు, తీరా చూస్తే టేక్ హోమ్ చాలా తక్కువ వచ్చిందని చెప్పేసి మీరు ఎప్పుడైనా ఫీల్ అయ్యారా? జాబ్ చేంజ్ అయినప్పుడు కానీ, కొత్తగా జాబ్లో జాయిన్ అయినప్పుడు కానీ? అలా జరిగి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ అయ్యేటట్టు ప్లీజ్ మన వీడియోని షేర్ చేసి, అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఫాలో చేస్తూ ఉండండి. మనకి CTC వచ్చేటప్పటికి చాలా కాంపోనెంట్స్ కలిసి ఉంటాయన్నమాట. దీంట్లో ఏంటంటే కంపెనీ టు కాస్ట్, మీ మీద కంపెనీ ఎంత ఎక్స్పెండిచర్ చేస్తుంది అనేది మొత్తం CTCలో కలిపి వాళ్ళు మీకు ఆఫర్ లెటర్లో అయితే చూపిస్తారు అన్నమాట. CTCలో మీకు ఏమేమి ఇంక్లూడ్ అవుతుంది? బేసిక్ శాలరీ, బోనస్, మీకు ట్రావెల్ కనుక వాళ్ళు ప్రొవైడ్ చేస్తుంటే క్యాబ్ ఫెసిలిటీ, ఆ కాస్ట్ ఎంత పడుతుందో చూపిస్తారు. మెడికల్ ఎక్స్పెన్స్, మీకు మెడికల్ ఇన్సూరెన్స్ ఇస్తుంటే మెడికల్ కాస్ట్, అలాగే గ్రాడ్యుటీ, అలాగే మీకు వచ్చేసి PF, employee employer. ఇక్కడ మీకు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఎంప్లాయీ కంట్రిబ్యూషన్ నా శాలరీ నుంచి కట్ చేస్తారు, ఎంప్లాయర్ది వచ్చేసి వాళ్ళు పాకెట్ నుంచి పే చేస్తారు అనుకుంటే మాత్రం పొరపాటు. మీకు CTCలో ఎంప్లాయర్ కంట్రిబ్యూషన్ ఎంత ఉందో కూడా చూపించి దాన్ని కూడా మీ కాస్ట్ కంపెనీలో ఇంక్లూడ్ చేసి మీకు CTCలో చూపిస్తారు. సో మీకు టేక్ హోమ్ వచ్చేటప్పటికి ఇవన్నీ డిడక్షన్స్ ఉంటాయి. మీకు PF, employee ఎంప్లాయర్ది మీకు డిడక్షన్ ఉంటుంది, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ ఉంటుంది, ప్రొఫెషనల్ ట్యాక్స్ ఉంటుంది, అదర్ డిడక్షన్స్ ఏమైనా ఉంటే ఆ డిడక్షన్స్ ఉంటాయి. ఇవన్నీ పోగా మీకు టేక్ హోమ్ మంత్లీ శాలరీ అయితే వస్తుంది. బోనస్ అనేది ఇయర్లీ వన్స్ కానీ లేకపోతే క్వార్టర్లీ కానీ మీకు based on company terms and I mean టర్మ్స్ని బట్టి మీకు పే చేస్తూ ఉంటారు పెర్ఫార్మెన్స్ బోనస్ అనేది. సో ఎప్పుడైనా మీరు కంపెనీలో జాబ్ కొత్త కంపెనీకి జాయిన్ అయ్యేటప్పుడు కానీ, ఫస్ట్ టైం మీరు జాబ్లో జాయిన్ అయ్యేటప్పుడు కానీ CTCని మీరు తెలుసుకోండి ఫస్ట్. తర్వాత టేక్ హోమ్ ఎంత వస్తుంది అనేది మీరు తెలుసుకున్నప్పుడు మనకి యాక్చువల్గా శాలరీ మనకి ఎంత వస్తుంది అనేది మనకి ఐడియా వస్తుంది. దాన్ని బట్టి మీరు కొత్త కంపెనీకి జాయిన్ అయ్యేటప్పుడు పాత కంపెనీలో ఉన్న శాలరీ కొత్త కంపెనీలో ఉన్న శాలరీకి ఎంత డిఫరెన్స్ వస్తుంది మనకి కరెక్ట్గా తెలుస్తుంది. సో ఎప్పుడైనా CTC to CTC కన్నా కూడా take home to take home మీకు ఎంత డిఫరెన్స్ వస్తుందో తెలుసుకుంటే మనకి కరెక్ట్ డెసిషన్ తీసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. సో ఈ ఇన్ఫర్మేషన్, ఇట్లాంటి వీడియోస్ చాలా వస్తూ ఉంటాయి మన ఛానల్లో. ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి.